అంటే ఏ అనుభవాలైనా అంతే జీవితంలో పొందవలసిన వయస్సులో పొందవలసిన సందర్భంలో పొందాలి కానీ ముందే ప్రయత్నం చేస్తే ముందే అనుభవాలు పొందితే అసలు అవసరం వచ్చినప్పుడు మనిషి నీరస పడతాడు ఖచ్చితంగా నేను ఇంక వివరాలు చెప్పక్క అందుకే విద్యార్థి దశలో బ్రహ్మచర్యం చచ్చిన అబ్బాయి అమ్మాయికి చూడొద్దు అబ్బాయి అమ్మాయికి చూడద్దు ఈ చూడడం మొదలెట్టారంటే ఇక అన్నీ మొదలవుతాయి చూడొద్దని చెబుతారు అంతవరకు ఖచ్చితంగా చెబితే ఏదో చూసినా ఊరుకుంటారులే మనం చూస్తే ఏమైంది మాట్లాడితే ఏమైంది ఇంకా అని ఏం చేస్తే మాత్రం ఏమైంది ఇదే వస్తుంది వ్యవస్థలో మొత్తం ఇది మొత్తం విద్య పాడైంది వేళ అంచేది వేదాంతాన్ని అందరికీ ఎందుకు చెప్పేవారు కాదంటే ఇది రహస్యం ఇలా సభలో చెప్పేసేస్తే వినేవాళ్ళు నేర్చుకుంటే పర్వాలేదు ఇక్కడ పెద్దవాళ్ళు వచ్చారు సాధారణంగా వేద విద్య అలాంటిది కాదండి వేదాంతం చెప్పాలంటే అది చెప్పాలి అందుకని ఆ పరిపక్వత వచ్చిందా లేదా చూసి చెప్పేవారు ఉపనిషత్తులు నేను ఆ విషయం చెప్పడానికి మీకు చెబుతాను అందుకని ఉపనిషత్తులు నేను బోధించట్లేదు ఇక్కడ ఇలా తేలిగ్గా బోధించగలిగేవి కావు నేను కూడా ఇంటి దగ్గర ఏడిచి ఏడిచి ఏకాంతంగా చదువుకుంటేనే నాకు వస్తాయి ఇంత తేలిగ్గా వచ్చేవి కాదు ఊరికి ఉదాహరణకు చెప్పా ఇలా ఉంటుంది